Doctor BR Ambedkar అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కుల వివక్షత వ్యతిరేక పోరాట కమిటీ దళిత శోషణ ముక్తి మంచి ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ మన ఆశయ సాధనమైనటువంటి కుల నిర్మూలనకి అంకితం కావాలి అని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు కుల వివక్షత అంటరానితనం వివిధ రూపాల్లో కొనసాగుతున్నది, దాడులు జరుగుతున్నాయి, అవమానాలు ఎదురవుతున్నాయి. అయినా వీటన్నిటినీ ఎదుర్కొని ఒక కట్టు మీదకి వచ్చి ఐక్యతగా పోరాడాల్సినటువంటి సందేశాన్ని అంబేద్కర్ మనకి ఇచ్చారు. పోరాటం, ఆర్గనైజ్ కావటం, బోధించటం, ఈ ఉద్దేశాలతోటి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మన రాష్ట్రంలో ప్రతిరోజు ఎక్కడో చోట దళితుల మీద, ఆదివాసుల మీద, మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని ఎదుర్కోవటానికి బదులు హిందూ మతోన్మాదాన్ని ముందుకు తీసుకొచ్చి రకరకాల పేర్లతోటి హిందువులకి, ముస్లింలకి, హిందువులకి, క్రైస్తవులకి ఘర్షణలు పెట్టి మత ఉద్రిక్తతల్ని, ఘర్షణలు పెంచేదానికి ఒక తీవ్రమైన ప్రయత్నం జరుగుతున్నది. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వీటిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. ఈరోజు సనాతన ధర్మం కాదు కావాల్సింది, సమధర్మం. మన సాంప్రదాయాల్లో తరతరాలుగా వేల సంవత్సరాల నుంచి కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడుతూ అనేక విజయాలు సాధించి మనకు స్ఫూర్తినిచ్చినటువంటి పోరాటాలు ఇవన్నీ మన వారసత్వ సంపద. ఈ వారసత్వ సంపదను ముందుకు తీసుకుపోయి మనం తిరుమల, తిరుపతి లాంటి చోట ఈరోజు దళితులకు ఎలాంటి ఆశ్రయం లేదు. అలాగే అనేక ఈరోజు ఉద్యోగాలు లేక, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు లేక నిరుద్యోగం విపరీతంగా పెరుగుతున్నది. చదువులో కూడా ఈరోజు ప్రాధాన్యత, ప్రోత్సాహం తగ్గింది. ఇలాంటి స్థితిలో ఈ అత్యాచారాలకు వ్యతిరేకంగా పోరాడుతూ కుల నిర్మూలనకి, ముఖ్యంగా ఈ జాతి మనుగడ సాగించాలి అని అంటే కులాంతర వివాహాలు, అంబేద్కర్ ఆశయం అనేటువంటి కులాంతర వివాహాలు జరిగితేనే జాతి మనుగడ ముందుకు పోతుంది. మన ముఖ్యమంత్రి గారు కొందరు అంటున్నారు జనాభా పెంచితే జాతి మనుగడ ఉంటుంది, లేకపోతే నశించిపోతుందని. జనాభా పెంపుదల వల్ల కాదు, కులాంతర వివాహాలు జరిగితేనే జాతి మనుగడ, మన జాతి ఔన్నత్యం ముందుకు పోతుంది, దానివల్ల బలపడుతుంది జాతి. అవి ప్రోత్సహించడానికి బదులు కులాంతర వివాహాల మీద దాడులు చేసి హత్యలు చేసేటువంటి ఒక దుర్మార్గమైన రాక్షసమైనటువంటి సంస్కృతి మన రాష్ట్రంలో కూడా ప్రవేశించింది. దీన్ని గట్టిగా ఎదుర్కోవటానికి ఒక ప్రత్యేకమైన యంత్రాంగాన్ని, ఈ అంతర ఈ కులాంతర వివాహాలను ప్రోత్సహించడానికి, ఈ హత్యలను ఎదుర్కోవటానికి ఒక ప్రత్యేకమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాలి రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దళిత సోషల్ ముక్తి మంచి తరఫున, కేవీపీఎస్ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఆయన ఆశయ సాధన ఏదైతే కుల నిర్మూలన, సంపూర్ణ కుల నిర్మూలన ఉందో దానికి వ్యతిరేకంగా, ఆ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా మనం తీవ్రంగా, మరింత తీవ్రంగా పోరాడాల్సినటువంటి ఆవశ్యకత ఈరోజు పెరిగింది. కులాంతరాలు పెరిగినాయి, కుల విద్వేషాలు పెరిగినాయి, అత్యాచారాలు పెరిగినాయి, అంటరాంతరం ఇంకా కొనసాగుతున్నది. ఇన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా కుల వ్యవస్థను నిర్మూలించే దాని మీద కాకుండా దాన్ని మరింత బలపరిచేదానికి, దానికి లేనటువంటి పవిత్రతను ఆపాదించి సనాతన ధర్మం పేరుతోటి ఈరోజు ఆ కుల వ్యవస్థను కొనసాగించాలనేటువంటి ప్రయత్నం, ఒక దుష్ట ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది అంబేద్కర్కి తీవ్రమైనటువంటి అపచారం అవుతుంది. ఈరోజు టీటీడీలో సనాతన ధర్మం పేరుతో హిందువులు తప్ప ఎవరు ఉండకూడదని కొందరు అంటుంటే, హిందూ హిందూ బాయ్ బాయ్, హిందూ హిందూ బంధువులని మరికొందరు అంటున్నారు. ఈ హిందూ హిందూ బాయి బంధువులు అనేవాళ్ళు హిందువుల్లో ఉన్నటువంటి అసమానతల్ని, కులాంతర వివాహాలు చేసుకుంటే తప్ప ఈ కుల వ్యవస్థ నిర్మూలన జరగదు అని అంబేద్కర్ ఏం చెప్పాడో దాన్ని ప్రోత్సహించడానికి కానీ దాన్ని ముందుకు తీసుకుపోవటానికి కానీ వీళ్ళు ఏం చేస్తున్నారో అడుగుతున్నాను. మన ప్రభుత్వాలు ప్రోత్సహించడం లేదు. పెత్తందారులు ఈరోజు కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళ మీద గౌరవ హత్యల పేరుతో దారుణంగా సొంత కుటుంబ సభ్యుల్ని హత్యలు చేస్తుంటే ఇంతకు ముందు ఆ సంస్కృతి మన రాష్ట్రంలో లేదు. ఇప్పుడు ఆ సంస్కృతి కూడా ప్రవేశిస్తూ ఉంటే వీళ్ళు దాన్ని బలపరుస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా ముందుకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏ టీటీడీలో అయితే ఈరోజు హిందువులే ఉండాలని అంటున్నారో ఆ టీటీడీలోనే దళితులకు స్థానం లేదు. అక్కడ పూజారులుగా పనికిరారు, గర్భగుడిలో ప్రవేశం లేదు, మహిళలకు ప్రవేశం లేదు. ఎంత అసమానతలు ఉంటే అసమానత నిర్మూల నిర్మూలించడం మీద, అక్కడ మహిళలకి సమానత్వం కల్పించడం మీద, దాన్ని వదిలేసి మత చిచ్చు రేపడానికి టీటీడీని ఒక సాధనంగా వాడుకుంటున్నారు. ఇది అంబేద్కర్కి తీవ్రమైనటువంటి అపచారం అని చెప్పదలుచుకున్నాను. అందుకనే ఈరోజు అంబేద్కర్ ఆశయాల సాధనకి ప్రభుత్వాలు కానీ సంస్థలు కానీ, ముఖ్యంగా మతోన్మాద సంస్థలు, వాళ్ళకి హిందూ మతం మీద అభిమానం లేదు. హిందూ మతం పేరుతో రాజ్యాధికారాన్ని సాధించాలని, పెత్తనం సాధించాలి, అన్ని అణగారిన కులాలను అణగదొక్కేదానికి, అగ్రకుల దురహంకారాన్ని పునరుద్ధరించడానికి, నశించిపోయిన పీడల వ్యవస్థను పునరుద్ధరించడానికి మాత్రమే వాళ్ళకి ఆసక్తి ఉన్నది. అలాంటి శక్తుల్ని అణగదొక్కి మన కుల కుల వ్యవస్థను నిర్మూలించేటువంటి మన సమధర్మాన్ని, అట్లాగే ఆ సమానత్వ ధర్మాన్ని ముందుకు తీసుకుపోవాలి. కావాల్సిన సనాతన ధర్మం కాదు, సమధర్మం అని చెప్పి ఎలుగెత్తి చాటాలి అంబేద్కర్ సాక్షిగా. ఈరోజు ఈ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మనందరం కూడా కుల వ్యవస్థ నిర్మూలనకి, కులాంతరాలకి వ్యతిరేకంగా కులాంతర వివాహాలను ప్రోత్సహించడానికి ముందుకు రావాలి. ఈ కుల వివక్షతకి, ఈ అంటరాంతరానికి వ్యతిరేకంగా ఏ రూపంలో దాన్ని పోరాడేదానికి ఈ సందర్భంగా మనం ప్రతిన బోనాలి అని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.